రాజిరెడ్డి గారు అనేక సమస్యల్ని మన ముందు పెట్టారు. ఖచ్చితంగా మిత్రమా, రాబోయే రోజుల్లో అందరం కలిసి ఒక మంచి ఉద్యమాన్ని తీసుకొచ్చి ఏదైతే మన మద్దతుతో ఈ ప్రభుత్వాలు గద్దెనెక్కాయో అదే మద్దతుతో మన సమస్యల పరిష్కారాన్ని కూడా మనం చేసుకునే దిశగా మనము కార్యక్రమాన్ని ఈ వేదిక మీద నుంచి రూపొందించుకుందామని తెలియజేస్తూ వారికి మనందరి తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు సిద్దిపేట కలెక్టరేట్ లో పనిచేస్తున్న అలాగే ఆ జిల్లా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యూనియన్ ప్రెసిడెంట్ పి యాదగిరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ, నా తోటి ఉద్యోగులకు, అక్క చెల్లెళ్ళ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. మరియు అలాగే ఈ స్టేజ్ని అలంకరించి ఇట్టి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి వందనాలు తెలుపుతూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అనగానే ఒక మనం పనిచేస్తున్నటువంటి ఆఫీస్లోనే ఒక చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇందాక మిత్రుడు రాజిరెడ్డి చెప్పారు, అయ్యా మేము ప్రతిరోజు ఉదయం లేవగానే ఆఫీస్కి రాగానే ఫస్ట్ వచ్చేది ఎవరయ్యా అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసే, కాంట్రాక్ట్ ఎంప్లాయీసే. ఫస్ట్ మనం రా వెళ్ళి మన యొక్క విధులను నిర్వహిస్తే తర్వాత వచ్చి అధికారులు అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని చేస్తారు తప్ప మనం లేనిది ఆ యొక్క కార్యక్రమం కానీ ఆ ఆఫీసు కానీ ఏమీ జరగదు. ఈరోజు చాలా సందర్భాలలో గత గవర్నమెంట్ కావచ్చు, ఇంకా ఇంకా కొన్ని శాఖలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఉత్తమ అవార్డులు వచ్చాయి, ఉత్తమ డిపార్ట్మెంట్ నుంచి మాకు అవార్డులు వచ్చాయని చెప్పారు. అయ్యా మేము కింది స్థాయి నుంచి మేము పనిచేయకుంటే మీకు ఆ అవార్డులు ఎక్కడివి? ఫస్ట్ కింది స్థాయి నుంచి మేము పనిచేయకుంటే ఆ అవార్డులు ఎక్కడివి? మేము కష్టపడి రాత్రి పగళ్ళు మేము కష్టపడి పనిచేస్తున్నాం, అయినా మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. అంటే మనం చేస్తున్నటువంటి పనికి న్యాయం జరగట్లేదు. ముఖ్యంగా మేము ఒకటే కోరుతున్నాం, గత గవర్నమెంట్ పది సంవత్సరాలలో చాలా సార్లు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు, కానీ ఎవరు కూడా ఏం చేయలేదు. ఇందాక రాజిరెడ్డి గారు చెప్పారు, మా మరియు అలాగే పెద్దలు కూడా చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నామయ్యా, మేము సిద్దిపేట నుంచి వెళ్ళి అవుట్సోర్సింగ్ అసోసియేషన్ నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది. గత గవర్నమెంట్లో ఆర్థిక శాఖ మార్చిలైనటువంటి హరీష్ రావు గారు మా జిల్లాలోనే ఉన్నాడు, మా నియోజకవర్గంలో ఉన్నాడు. తన దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి దగ్గరికి పోయినా కానీ అపార్ట్మెంట్ ఇవ్వలేదు, అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు నిన్నగాక మొన్న తను అసెంబ్లీలో కానీ అక్కడ కానీ మాట్లాడుతున్నాడు, అయ్యా మేము చాలా మందికి చాలా రకాలు చేశాం, ఇది చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు. నేను ఇది వేదిక నుంచి నేను పకడ్బందీగా చెప్తున్నాను, అయ్యా మీరు గత గవర్నమెంట్లోనే మీరు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీరే ఆ రోజు నిర్ణయం చేసినట్టుంటే ఈ గవర్నమెంట్ తీసేసేదా?
ఇది చేసేది కాదు కదా. నేను అది ఒకటే చెప్తున్నాను, ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా ఫస్ట్ ఏదైతే పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సిఐటి తరఫున నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో కాదు, మీరు ఇంకా ఏదైనా కార్యక్రమాలు చేపట్టినా మేము మద్దతు ఉంటాం, మా వంతు సహాయ సహకారాలను కూడా ఎప్పటికీ మీకు వెన్నంటే ఉంటామని చెప్పేసి మరొకసారి తెలుపుతున్నాం. రా గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి చాలా చెప్పుకోదగ్గ విషయం ఇది. ఎందుకంటే విలేజ్లలో మస్కూరి అనేటువంటి పదమూడు ఉన్నది, మస్కూరితనం నుంచి చాలా మంది ఉన్నారు. గత గవర్నమెంట్ లో సిఐటియు కీలక పాత్ర పోషించి కొట్లాడి సాధించినటువంటి ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్లు అయ్యారు, రికార్డ్ అసిస్టెంట్లు అయ్యారు, సీనియర్ అసిస్టెంట్లు అయ్యారు, అందరూ అయ్యారు. కానీ ఈ యొక్క యూనియన్ తరఫున ఏ ఒక్క మీటింగ్ కి కూడా వాళ్ళు రావట్లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే గత గవర్నమెంట్ లో నేను కూడా రెవెన్యూలో పనిచేస్తున్నాను సార్, కానీ మనకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళని మర్చిపోవద్దు. ఇది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వంట వార్పు కాడు మొదలు పెడితే సార్ ఎవరూ లేరు, సిఐటియు ఉన్నది, సిఐటియు నాయకులే ఉన్నారు. గత గవర్నమెంట్ లో కూడా చాలా సార్లు పోరాడారు. మేము కూడా అదే చెప్తున్నాం సార్, ఇక్కడ నుంచి అందరము అన్ని యూనియన్లు కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. కొన్ని యూనియన్లు తెలివి లేక, నన్ను అడిగితే తెలివి లేకనే వాళ్ళు ఇది మేము పిలుపునివ్వలేదు, మేము మద్దతు ఇవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు. చూడండి సార్, కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కానీ ఎక్కడ ఉద్యమం జరిగినా ఆ ఉద్యమంలో మేము ముందుంటాం, మేమంతు మా వంతు సహకారాన్ని మేము అందిస్తాం, మేము కొట్లాడి సాధించుకుంటాం. మనం యొక్క ఎవరైనా కానీ ఆకలైతుంది అమ్మ అంటేనే అన్నం పెడతారు తప్ప లేకుంటే పెట్టదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, మేము ఒకటే చెప్తున్నాం, మనకు ఆకలి అవుతుందని చెప్పేసి కొట్లాడితే కానీ మన యొక్క సాధించుకోలేనటువంటి పరిస్థితి. దయచేసి అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా లాల్ సలాం. Thank you.